గులాబీ దళపతి. ఈ మధ్య ఈ చర్చ ఎక్కువగా జరుగుతున్నది. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, గత సంవత్సర కాలంలో అధికారం కోల్పోయిన తర్వాత ఈ సంవత్సర కాలంలో కేసీఆర్ బయటికి రావడం లేదు. ఆయన కొద్ది రోజులు ఆయనకు ఒక చిన్న ప్రమాదం జరిగి కొంత విశ్రాంతి తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది కొన్ని మాసాలు. ఆ తర్వాత ఆయన కూతురు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆయన కూతురు కవిత తిహార్ జైలుకు వెళ్ళడం వల్ల కొన్ని మాసాలు ఆయన మనోవేదన కారణంగా బయటికి రాలేదని చెప్పినారు. ఇట్లా ఒక సంవత్సర కాలం గడిచిపోయింది, ఇప్పటివరకు ఇంకా ఆయన బయటకు రాలేదు. రేపు ఏప్రిల్ 27వ తేదీన జరిగే తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావ సభ, భారత రాష్ట్ర సమితి అనడం ఎందుకంటే ఏప్రిల్ 27న ఆవిర్భవించింది తెలంగాణ రాష్ట్ర సమితి 2001లో. ఆ రోజున జరిగే వరంగల్లో జరిగే ఒక బహిరంగ సభ ద్వారా కేసీఆర్ మళ్ళీ బయటకు వస్తారని వార్తలు అయితే వస్తున్నాయి. కానీ ఈ పత్రిక పల్లవి చెప్తున్నది కేసీఆర్ సైలెన్స్, కొన్నాళ్ళుగా ఫామ్ హౌస్కే పరిమితం, కొన్నాళ్ళు ఏమిటి సంవత్సరంగా ఫామ్ హౌస్కే పరిమితమై ఉన్నారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత పాలిటిక్స్లో పూర్తిగా ఇన్యాక్టివ్, ఫార్ములా ఈ రేస్లో కేటీఆర్ జైలుకి వెళ్లే ఛాన్స్ ఉందంటున్న అధికార పార్టీ నేతలు. మరి ఇప్పటివరకు కవిత జైలుకు పోయినా కేటీఆర్ హరీష్ నడిపించినారు. ఇప్పుడు మరి కేటీఆర్ జైలుకు పోతే కవిత హరీష్ మీద పార్టీ ఆధారపడి ఉంటుందా, అధినాయకుడే బయటకు వస్తారా అనే మాటలు చాలా మాట్లాడుకుంటున్నారు, చర్చలు జరుగుతున్నాయి. కేటీఆర్ అరెస్ట్ అయిన వెంటనే ఆపరేషన్ ఆకర్షణ తెర మీదకి తేవాలని కాంగ్రెస్ ప్లాన్ చేస్తున్నదనే వార్త కూడా. ఇదివరకే ఒక 10 మంది భారత రాష్ట్ర సమితి తరఫున ఎన్నికైన శాసన సభ్యులు కాంగ్రెస్లో చేరినారు. దాని మీద వివాదం నడుస్తూ ఉన్నది. భారత రాష్ట్ర సమితి కోర్టుకు వెళ్ళింది, వాళ్ళ మీద అనర్హత వేటు వేయాలని. కోర్టు ఆ బాధ్యతను శాసనసభ స్పీకర్కే వదిలేసింది. అది బాల్ ఇప్పుడు శాసనసభ స్పీకర్ కోర్టులో ఉన్నది, నిర్ణయం తీసుకోవాల్సింది ఆయనే. ఇప్పటివరకు ఎటువంటి నిర్ణయం జరగలేదు. ఒకవేళ కేటీఆర్ కనుక ఈ కేసులో జ్యుడిషియల్ రిమాండ్కి వెళ్ళినట్టయితే ఆపరేషన్ ఆకర్షణ మళ్ళీ తెరపైకి తీసుకొస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నది. బీఆర్ఎస్ ఎలా నిలదొక్కుంటుందో చూడాలి. రేవంత్ సర్కార్ దూకుడుకు హరీష్ కవిత సారథ్యం వహిస్తారా అనే దాని మీద ఈ ప్రధాన వార్త ఇచ్చింది.